నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈ వీడియోలో మనం గోధుమల సాగు గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు గత కొద్ది సంవత్సరాలుగా గోధుమలు సాగు చేస్తున్న రైతు Santhosh Naik గారు ఉన్నారు. కొలహరి గ్రామం ఇది, గుడిహత్నూర్ మండలం, ఆదిలాబాద్ జిల్లా పరిధిలోకి వస్తుంది. మహారాష్ట్రకు కొంచెం సరిహద్దులుగా ఉంటుంది ఈ గ్రామం. ఇక్కడ చాలామంది ఈ గ్రామంలో Telugu కంటే కూడా మరాఠీ, గోండి లాంగ్వేజెస్ ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, అలాంటి భాషలు. కాబట్టి వాళ్ళకి Telugu కొంచెం తక్కువగానే వస్తుంది. అయినా కూడా Santhosh Naik గారు Telugu బాగా మాట్లాడగలుగుతున్నారు. వారితో మాట్లాడి ఈ మొత్తం ఈ సాగు గురించి అడిగి తెలుసుకుందాం. గోధుమలు ఎంత భూమిలో వీళ్ళు పండిస్తున్నారు, ఒక ఎకరంలో గోధుమలు పండించాలంటే ఎన్ని విత్తనాలు వేసుకోవాలి, ఎన్ని రోజుల పాటు పంట పండించాలి, నీళ్ళ అవసరం ఎంతవరకు ఉంటుంది, తెగుళ్లను నుంచి పంటను సంరక్షించుకోవడం కోసం ఏం చేస్తారు, ఎరువులు ఎంతవరకు వేసుకోవాల్సి ఉంటుంది, మొత్తంగా ఎంత పెట్టుబడి పెట్టుకుంటే ఎన్ని క్వింటాల గోధుమలు దిగుబడి వస్తాయి, మార్కెట్లో గోధుమలు ఏ ధరకు అమ్ముడుపోతున్నాయి, వాటి మొత్తంగా మార్కెట్లో అమ్మినప్పుడు మొత్తం ఖర్చులు పోను రైతుకు ఎంత లాభం మిగిలే అవకాశం ఉంది, ఏ సీజన్లో ఈ గోధుమలు ఎక్కువగా సాగు చేస్తారనే పూర్తి సమాచారం మనం Santhosh Naik గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. మీరు గోధుమలు ఎన్ని సంవత్సరాలుగా పండిస్తున్నారు?
ఓ మినిమం ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది. ప్రతి సంవత్సరం వేస్తాం మేము గోధుమ.
నాలుగైదు సంవత్సరాలు. ప్ర ప్రతి సంవత్సరం వేస్తారా?
ఎకరం వేస్తాం ప్రతి సంవత్సరం.
ఒక ఎకరం. ఈ సంవత్సరం ఎంత వేసినారు?
ఈ ఒక ఎకరం దాకా ఉంది ల్యాండ్.
ఎకరం, ఒక ఎకరం దాకా. ఏ సీజన్లో వేస్తారు? ఎప్పుడు వేసిన గోధుమలు?
ఇది నవంబర్ సీజన్.
నవంబర్. అంతకుముందు వానాకాలం జూన్ జూలైలో ఏమి వేయరా?
వాన రాదు
రెండో పంటగానే వేసుకుంటారు. అంటే సోయాబీన్ ఉండే వానాకాలంలో సోయా వేసుకున్నారు.
ఇంతకుముందు ఇక్కడ సోయాబీన్ ఉండే. సోయాబీన్, గోధుమలు.
సోయా తీసేసిన తర్వాత గోధుమలు వేసినారు. ఎన్ని రోజుల పంట అండి గోధుమలు? అంటే ఎన్ని రో ఎన్ని నెలల పంట ఇది?
ఇది త్రీ మంత్స్.
Three months. నవంబర్లో వేసుకున్నారు. నవంబర్ అయిపోతు అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, జనవరి కూడా అయిపోతుంది. ఇంకా ఎన్ని రోజులు అయితే పూర్తవుతుంది?
ఒక వన్ మంత్లో వచ్చేస్తుంది మొత్తం.
ఇంకా వన్ మంత్. అంటే అటు ఇటు త్రీ నుంచి ఫోర్ మంత్స్, నూట పది నూట ఇరవై రోజులు పడుతుంది.
నూట పది రోజులు.
నూట పది రోజులు, నూట ఇరవై రోజుల పంట గోధుమలు అనేది. ఇప్పుడు ఇది ఇది ఒక ఎకరం కదా. ఏ ఒక ఎకరంలో గోధుమలు వేయాలంటే ఎంత విత్తనం అవసరం పడుతుంది మనకి?
మనకి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ కేజీ కేజీ.
ముప్పై ఐదు నుంచి నలభై కేజీలు. అంటే పొడి దుక్కిలను వేసుకుంటారా, నీళ్లు పెట్టి వేసుకుంటారా దీనికి?
ఇది రూటర్ పెట్టి మళ్ళీ చల్లుతాం మొత్తం.
అంతకుముందు సోయా వేసుకున్నారు కదా, సోయా కోసిన తర్వాత ఈ భూమిని అంతా ఎట్లా దున్నుకుంటారు?
ఈ కల్టివేటర్తోని దున్ని ఇంకా రూటర్ కొట్టేస్తాం.
కల్టివేటర్ తోటి ఒకసారి దున్నేస్తారు, తర్వాత రోటోవేటర్తో మొత్తం మెత్తగా చేసుకుంటారు.
ఇది మెత్తగా చేసుకుంటాం,
చేసుకున్న తర్వాత విత్తనం వేయడానికి చే చేతితో వేస్తారా, ట్రాక్టర్ తోట చేతులతో చల్లుకుంటారా?
వేసేస్తాం. ఇది మెత్త చేస్తూనే వేసేస్తాం, చేతులతోనే చల్లుకుంటాం.
ఆహా, ముప్పై ఐదు నుంచి నలభై కేజీలు ఒక ఎకరానికి పడే విధంగా చేతితో చల్లుకుంటారు. దుక్కిలో చల్లి నీళ్లు కడతారా?
చల్లుకుంటాం. పింక్లర్ దాన్ని వేసినాం.
స్ప్రింక్లర్. ఆహా, అక్కడక్కడ స్ప్రింక్లర్.
కింద నుంచి కూడా వేస్తాం లాస్ట్ లాస్ట్కి. ఓ ఫస్ట్ స్టార్టింగ్ కానీ పైనుంచి పింక్లర్ వేసేస్తాం.
ఆహా, ముందేమో విత్తనం వేసుకున్న దశలో కానీ మొక్క చిన్నగా ఉన్నప్పుడు కానీ స్ప్రింక్లర్లతోటి ఇట్లా పెడతారు, వాటర్ అంతా పైనుంచి వర్షం లాగా ఇట్లా పడిపోతుంటుంది.
పింక్లర్ పింక్లర్తోనే పెడతాం.
తర్వాత ఇప్పుడు ఈ దశలకు వచ్చినాక మాత్రం కొంచెం కింద నుంచి ఇస్తారు.
కింద కింద నుంచి వేస్తాం.
అట్లా నీళ్ళ అవసరం ఎంత ఉంటుంది? అంటే వరి సాగుకు పట్టిన నీళ్లు పడతాయా?
అంతా పడదు సార్, తక్కువ పడుతుంది.
అంత పడదా? తక్కువ పడుతుంటాయి. అంటే అట్లా స్ప్రింక్లర్లతో ఎన్నిసార్లు ఇస్తారు? ఒక మూడు సార్లు నాలుగు సార్లు ఇస్తారా?
ఓ five six time.
Five six times. ఏది
ఇంకా నల్ల భూమి ఉంటే కొంచెం తక్కువనే పడుతుంది భూమి.
నీళ్లు తాగడాన్ని బట్టి, భూమి భూమి నీళ్లు తాగడాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి.
అది వైట్ సాయిల్ కొంచెం తక్కువ పోతాయి కదా నీళ్ళంతో, ఇందులో నీళ్ళు కొంచెం ఎక్కువ ఉన్నాయి.
ఇది మీది నల్ల భూములు ఉన్నాయి. ఇవి నల్ల భూమి కాబట్టి నీళ్లు తక్కువనే పడతాయి మీకు.
నల్ల భూమి తక్కువ ఫైవ్ సిక్స్
ఐదు ఆరు సార్లు ఏది పంట కాలం మొత్తం పూర్తయ్యే వరకు.
పూర్తి వరకు
ఓకే, డైరెక్ట్ విత్తనమే చల్లుకుంటారు మీరు.
చల్లుకుంటాం.
విత్తనం చల్లుకున్నాక ఎరువులు ఏమి ఇస్తారు భూమికి? ఏమైనా
డిఏపి వేస్తాం ఒక బ్యాగ్.
ఎప్పుడు వేస్తారు? ఇది విత్తనం వేసుకున్నప్పుడేనా?
అది ముందు దున్నుతాం కదా, ఆ టైంకి వేస్తాం, వేసేస్తాం, డిఏపి వేస్తాం.
దుక్కిలోనే వేస్తారు, కల్టివేట్ రోటోవేటర్ కొట్టగానే. అప్పుడు ఒక డిఏపి వేసుకుంటారు. డిఏపి అంటే ఒకటి ఎంత? పద్నాలుగు పదమూడు వందలు ఉందా ఇప్పుడు? ఎంత ఉంది రేటు?
పదమూడు పదమూడు డెబ్బై ఐదు ఉండు.
పదమూడు డెబ్బై ఐదు అంటే ఒక పదిహేను వందలు డిఏపి ఖర్చు అయింది. ముప్పై ఐదు నుంచి నలభై కేజీల గోధుమలు వేసుకుంటాం అన్నారు కదా విత్తనాలు, దానికి ఎంత ఖర్చు అవుతుండొచ్చు?
అది ఇరవై రెండు.
ఇరవై రెండు వందలు. అది ఒక పదిహేను వందలు, ఇది ఒక ఇరవై రెండు వందలు, ముప్పై ఏడు వందలు అయింది. దున్నకాలు రెండు సార్లు దున్నుకోవడానికి దానికి ఒక మూడు రెండు వేలు అవుతుందా? అది ముప్పై ఏడు వందలు, ఇది ఒక రెండు వేలు, ఐదు వేల ఏడు వందలు, ఆరు వేల రూపాయల వరకు ఖర్చు వచ్చింది. తర్వాత ఇందులో కలుపు రాకుండా ఏం చేస్తారు మళ్ళీ?
కలుపు దానికి దీనికి గడ్డి మందు కొడతాం. ఇది
ఎప్పుడు విత్తనం వేసుకున్నాక ఎన్ని రోజులకు కొడతారు?
అది గడ్డి పైన కనబడుతుంది కదా, ఆ టైంకే కొడతాం,
మహా ఈ మొక్క మొలక కంటే ముందు గడ్డి కనపడగానే కొట్టేస్తారు.
కొట్టేస్తాం.
దానికి ఒక ఐదు వందలు అట్లా ఖర్చు అవుతుందా?
ఐదు వందలే అటు.
ఐదు వందలు అంటే ఆరు వేలు, ఆరు వేలు ఐదు వందలు. తర్వాత మళ్ళీ ఈ గోధుమలు సాగు చేస్తున్నప్పుడు ఏమైనా తెగులు వస్తుందా ఈ గోధుమలకి?
తెగులు అయితే ఎక్కువ రావు ఇప్పటిదాకా.
ఎక్కువ ఏం రావు.
పైనది ఏది కొట్టలే మేము, తెగు కొట్టలే.
మా పైన మందులు ఏం కొట్టరా ఇంకా మళ్ళీ? పురుగు మందులు కొట్టాల్సిన అవసరం అయితే రాదు.
పురుగులు అవసరం లేదు, పురుగు మందు.
ఆహాహా. అంటే ఒక్కోసారి ఎక్కువ మీరు యాసంగి సీజన్లో వేసుకుంటారు కాబట్టి పెద్దగా తెగుళ్ళు ఏం రావు,
తీగలు రావు, పురుగులు రావు, వేస్తుంటే ఏం రావు.
ఏం రావు. సో ఈ అప్పటి వరకు పెట్టిన పెట్టుబడి మళ్ళీ తర్వాత ఏమైనా ఎరువులు ఇస్తారా మధ్యలో? మళ్ళీ యూరియా ఎన్ని రోజులకి ఇస్తారు?
యూరియా ఇస్తాం సార్. యూరియా అక్కడ నుంచి ఓ పదిహేను రోజులు ఒకసారి ఇస్తాం, ఓ రెండు సార్లు యూరియా ఇస్తాం.
రెండు సార్లు యూరియా వేస్తారు.
కొంచెం హైట్ తగ్గి ఉంటే కొంచెం ఇంకోసారి వేసేస్తాం, హైట్ని బట్టి.
ఆహా, రెండు సార్లు లేదా మూడు సార్లు. ఒక వేసినప్పుడు ఎంత వేస్తారు? ఒక ఎకరానికి ఒక బస్తా వేస్తారా?
ఎకరానికి బస్తా
ఎకరానికి బస్తా అంటే మూడు వందల యాభై రూపాయలు అట్లా నాలుగు వందల రూపాయలు. మూడు సార్లు వేసుకున్న ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది.
వెయ్యి రూపాయలు పడుతుంది.
అంతకుముందు ఒక ఆరు ఏడు వేలు, ఇది ఒక వెయ్యి, ఎనిమిది వేల రూపాయలు ఖర్చు. ఇంతేనా? ఇంకేమైనా ఖర్చు అవుతుందా?
ఇంకా ఏం లేదు, అంతే.
ఇంకా నాకు తెలియని కానీ నేను మర్చిపోయినా కానీ మీరు పెడుతున్నా కానీ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఇది కట్ చేసాడు, రెండు లేబర్లు పెట్టి కట్ చేసేస్తాం.
ఇద్దరు మనుషులు కట్ చేస్తారు.
కట్ చేసే
హార్వెస్టర్తో కోస్తారా, కొడవలు పెట్టి కోస్తారా?
హార్వెస్టర్ దొరకకపోతే కొడవలతోనే కట్ చేస్తాం.
కొడవలతోటి వస్తున్నాయా?
హార్వెస్టర్లే వస్తున్నాయి ఎక్కువ, వెయ్యి పదిహేను వేలకి తీసేస్తారు.
పదిహేను వందల వెయ్యి పదిహేను వందలు ఒక ఎకరంలో పంట కోయాలంటే.
చూసుకొని అది తీసుకుంటాడు అతను కూడా, వెయ్యి పదిహేను వేలతోని తీసేస్తాడు.
ఆహాహా. అంటే పంట ఆయననే తీసుకుంటాడా?
కాదు, తీసి మనకి ఇచ్చేస్తారు కదా ఇందులో.
ఆహా, వెయ్యి పదిహేను వందల పదిహేను వేల మీరు అనేది?
పదిహేను వందలు
వెయ్యి పది వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు, పదిహేను వందలు తీసుకొని హార్వెస్టర్ తోటి పంట కోసి ఇచ్చేస్తారు మనకి.
హార్వెస్ట్ పంట కోసిస్తారు.
ఎంత దిగుబడి వస్తుంది ఎకరంలో మనం పంట పండించినప్పుడు?
పదిహేను ఇరవై దాకా వస్తుంది కొన్ని సంవత్సరాలు, పద్దెనిమిది అట్లా ఇరవై దాకా.
పదిహేను నుంచి ఇరవై క్వింటాళ్ళు.
పదిహేను, ఒకసారి పద్దెనిమిది క్వింటాలు రావచ్చు, ఒకసారి ఎక్కువ తక్కువ రావచ్చు, పదిహేను క్వింటాలు అట్లా.
ఇది రావచ్చు. పదిహేను కుంటల నుంచి ఎక్కువనే వస్తాయి.
హార్వెస్టర్ కోస్తే డైరెక్ట్ గోధుమలే వచ్చేస్తాయి.
గోధుమలే వచ్చేస్తాయి.
మళ్ళీ మనకి ఇంకా మళ్ళీ ఫైనల్గా మళ్ళీ మళ్ళీ మనం ఏం చేయాల్సిన అవసరం, డైరెక్ట్ సంచులు నింపుకోవడమే, సంచులు నింపుకోవడమే.
ఏం లేదు, ఏం ఉండదు లేదు, సంచులే నింపుల.
పదిహేను నుంచి ఇరవై క్వింటాలు వచ్చినాయి, పదిహేను వచ్చినాయి అనుకుందాం. ఎంత ధరకు పోతున్నాయి మార్కెట్లో? ఎక్కడ అమ్ముతారు ఈ గోధుమలు మీరు?
ఇప్పుడు ఇక్కడ మార్కెట్ లేకపోతే లోకల్ షాపులు ఉంటాయి కదా, తీసుకుంటారు వాళ్ళు కూడా.
ఎక్కడ మీకు గుడి హత్నూరు కానీ ఆదిలాబాద్ గుడి హత్నూరే మీ మండలం హెడ్ క్వార్టర్లోనే తీసుకుంటారు.
గుడిహత్నూరు, గుడిహత్నూరే తీసుకుంటారు.
ఎంత ధరకు తీసుకుంటారు వాళ్ళు గోధుమలు
ఇప్పుడు రేటు ఇరవై ఒకటి వందలు ఉంది కుంటల్, రెండు వేలు ఇరవై ఐదు అట్లా ఉంటుంది.
క్వింటా? ఆహాహా.
ఇప్పుడు సీజన్ ఎక్కువ అయితే కొంచెం రేటు తగ్గుతుంది కదా,
పంట మార్కెట్లోకి ఎక్కువ వస్తుంటే మళ్ళీ ధర తగ్గిస్తారు.
తగ్గుతుంది. మినిమం రెండు వేలు ఉంటుంది.
మినిమం అయితే రెండు వేలు రెండు వేలు ఒక్కందా ఉంటుంది. మనకు పదిహేను పదహారు క్వింటాలు వచ్చినా కూడా రెండు వేలు చొప్పున ఒక ముప్పై వేలు, ముప్పై రెండు, ముప్పై మూడు వేలు, ఇంకా మంచి పంట వస్తే నలభై వేల వరకు వస్తాయి.
నలభై వస్తాయి.
మన ఖర్చు ఒక పదివేలు అవుతుందా?
ఎనిమిది వేలు, ఎనిమిది తొమ్మిది వేలు మొత్తం,
ఎనిమిది వేలు పంట కోయడము, హార్వెస్ట్ ఎనిమిది తొమ్మిది వేలు, సరే ఒకసారి ఎక్కువైనా కూడా పదివేలు ఖర్చు అవుతుంది.
పదివేలు అంతే
ఇరవై వేలు, ముప్పై వే ముప్పై వేలు, నలభై వేల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
దిగుబడి.
ఏ విత్తనం వేసుకుంటారు ఇందులో గోధుమల్లో? మీరు చాలా రకాలు ఏమైనా ఉంటాయి కదా,
ఇది సాగర్ వన్.
సాగర్ వన్ వడ్లల్లో కూడా రకాలు ఉంటాయి కదా, సన్న వడ్లు, దొడ్డు వడ్లు అని. గోధుమలలో కూడా అట్లా రకాలు ఉంటాయా?
ఆహా, ఇది సైజు ఒకటి ఉంది అందరిది.
సైజులు కానీ ఏమో ఒకటే సైజు ఉంటుంది. మీరు వేసుకునే వెరైటీ మాత్రం సాగర్ వన్ అనేది.
సాగర్ వన్.
మీరు ఇక్కడ అందరు కూడా అదే వేస్తారా ఎక్కువ?
ఇప్పుడు రుచి ఉంటుంది, వాళ్ళు బ్రాండ్ ఉంటుంది, కొన్ని కొన్ని కంపెనీ వాళ్ళు
కంపెనీలు అవి ఇవి పట్టేసి వాళ్ళు వేసుకుంటుంటారు. మొత్తానికైతే ఎట్లా ఉంది గోధుమల సాగు మిగతా పంటలతో పోల్చుకున్నప్పుడు?
మంచిగా ఉండేది.
నీళ్లు లేకుండా పండించడం కుదురుతుందా గోధుమలు?
కుదరదు కుదరదు, నీళ్ళు కంపల్సరీ, నీళ్ళు కావాలా.
కుదరదు, ఖచ్చితంగా ఖచ్చితంగా నీళ్లు ఉండాల్సిందే. వానాకాలం అయితే ఎవరు వేసుకోరు.
వాన రాదు ఇది.
ఆహా, వానాకాలంలో వేయరు.
అది నవంబర్
రెండో పంటగానే నవంబర్ ఈ నెలలోనే వేసుకుంటారు. ఒకసారి వేసుకుంటారు, నాలుగు నెలల లోపల పంట కంప్లీట్ అయిపోతుంది.
వచ్చేసింది.
ఓకే, మీరు ఈ పోయిన సంవత్సరం ఎకరమే వేసినారా? ఎన్ని క్వింటాలు వచ్చినాయి మీకు?
ఎకరం అప్పుడు పదహారు కుంటల దాకా వచ్చినాయి.
పదహారు క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం ఎంత వస్తుంది అనిపిస్తుంది? పోయిన సంవత్సరం లాగానే ఉందా చేను, ఇంకా బాగుందా?
ఇప్పుడు బాగానే ఉంది పోయిన సంవత్సరం ఉన్నా కానీ ఇప్పుడు వస్తాయి పదిహేను ఈ పద్దెనిమిది దాకా.
పదిహేను నుంచి పద్దెనిమిది దాకా. పోయిన సంవత్సరం ఎంత వచ్చిందో ఈసారి కూడా అంతనే వస్తుందని అనిపిస్తున్నది.
అంతే వచ్చేస్తుంది.
ఓకే, రైట్, thank you. ఇది రైతు Santhosh Naik గారు చెప్తున్నది. వీళ్ళు గత నాలుగు ఐదు సంవత్సరాలుగా గోధుమలు సాగు చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఈ గోధుమలు సాగు చేయడం కొంచెం తక్కువ ఖర్చుతో పెట్టుబడితో కూడిన పంట సాగుగా చెప్పుకోవచ్చు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే. ఎందుకంటే విత్తనాల కోసం కొంత ఖర్చు అవుతుంది. రెండు వేల రెండు వందల రూపాయలు నలభై కేజీల విత్తనాల బ్యాగ్ తెచ్చుకుంటే ఒక ఎకరంలో వేసుకోవడానికి సరిపోతుంది. అంతకుముందు దున్నకం కోసం అంటే గతంలో ఈ సోయా పంట వేసుకుని నవంబర్ నెల సీజన్లోనే ఎక్కువగా రెండో పంటగా ఈ గోధుమలు మా ప్రాంతంలో చాలామంది రైతులు పండిస్తుంటారనేది సంతోష్ గారు చెప్పారు. రెండో పంటగా వేసుకున్నప్పుడు అంతకుముందు సోయా వేసుకున్న దుక్కి అనుకుంటే దాన్ని రెండుసార్లు, ఒకసారి కల్టివేటర్తో, రెండోసారి రోటోవేటర్తో దున్నుకుంటాం. అట్లా దున్నుకోవడానికి ఒక రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. విత్తనాల కోసం ఒక రెండు వేల రెండు వందలు ఖర్చు అవుతుంది. దాని తర్వాత దుక్కిలో ఒక డిఏపి వంటి మందు కలుపుకొని వేసుకుంటాము.
ఒక మందు
దానికోసం ఒక పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది. వేసుకున్న తర్వాత నీళ్ళు ఇచ్చుకుంటాం. అంతకంటే ముందు కలుపు మందు కూడా కొట్టుకుంటాం మొలక వచ్చే దశలో, ఎందుకంటే కలుపు రాకుండా ఉండడం కోసం. దానికోసం ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. ఇట్లా ఇవి చేసుకున్న తర్వాత దీనికైతే తెగుళ్ళు పెద్దగా ఏమీ రావు కాబట్టి పైప్ మందులు, పురుగు మందులు కొట్టాల్సిన, స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఎక్కువగా లేదు మాకైతే ఇప్పటి వరకు అనేది వాళ్ళు చెప్పారు. తర్వాత పంట అంతా పూర్తయిపోయిన తర్వాత అంటే నూట పది రోజులు నూట ఇరవై రోజుల కంటే కూడా తక్కువ కాల వ్యవధి కలిగిన పంటగా చెప్పారు. సో మూడు నెలలు దాటిన తర్వాత పంట కత్తిరించేటప్పుడు మాత్రమే పంట కోయడం కోసం మనుషుల్ని పెట్టి కోయిస్తేనేమో ఒక ఇద్దరు మనుషులు మొత్తం అంతా కోస్తారు, వాళ్ళకు ఒక ఆరు వందలు ఏడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. తర్వాత కోసిన పంట అంతా కూడా హార్వెస్టర్లోనే వేసుకుంటారు.
హార్వెస్ట్ లేకపోతే హల్లర్.
హాలర్ హార్వెస్టర్ లేకపోతే నూర్పిడి యంత్రాలతోటి చేసుకుంటాము, లేదా హార్వెస్టర్ ఉంటే మాత్రం హార్వెస్టరే పంటను కోసి డైరెక్ట్గా గోధుమలు బయటికి ఇస్తుందని చెప్పారు. ఒక ఎకరంలో సుమారు తొమ్మిది నుంచి పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే కోతతో సహా కలుపుకొని ఒక పదిహేను నుంచి ఇరవై క్వింటాల మధ్యన, అంటే వాతావరణం అనుకూలించడం కానీ రైతు చేసుకునే విధానం కానీ అన్నీ కలిసి వచ్చినప్పుడు మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇరవై క్వింటాల వరకు కూడా వస్తుంది. ఒక్కోసారి అయితే పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాల వరకు వస్తుందని చెప్తున్నారు. గోధుమల్ని మేమైతే మా ఎక్కువగా మా గుడిహత్నూర్ మండల కేంద్రం మాది, ఇక్కడ ఉన్న లోకల్ వ్యాపారులే మన నుంచి తీసుకుంటారన్నారు. రెండు వేల ఐదు వందల వరకు క్వింటాలకు గరిష్టంగా ఒక్కోసారి ధర వెళ్తుంది. సాధారణంగా సగటున అయితే మాత్రం రెండు వేలు కనీసంగా ధర ఉంటుంది. రెండు వేల ఒక వంద రెండు వేల రెండు వందల రూపాయలకు క్వింటాల్ చొప్పున అమ్ముకుంటుంటామని చెప్పారు. రెండు వేల ఒక వంద రెండు వేలు అనుకున్నా కూడా పదిహేను పదహారు క్వింటాలు వచ్చినప్పుడు ముప్పై ముప్పై రెండు వేల రూపాయలు రైతుకు రావడానికి అవకాశం ఉంది. పదివేల రూపాయలు ఖర్చు పోతే ఒక ఇరవై ఇరవై రెండు వేల రూపాయలు రైతుకు లాభంగా మిగులుతుంది. ఒకవేళ మంచి దిగుబడి వచ్చి ఇరవై క్వింటాలు పద్దెనిమిది పంతొమ్మిది క్వింటాల వరకు సాధించినప్పుడు అప్పుడు ధర కూడా కలిసి వస్తే నలభై వేల రూపాయలు మొత్తం ఆదాయం వస్తుంది. ఒక పదివేల రూపాయలు ఖర్చు పోతే ఒక ముప్పై వేల రూపాయలు మిగలడానికి అవకాశం ఉంది అనేది సంతోష్ గారు చెప్తున్న దాన్ని బట్టి తెలిసింది. ఈ ప్రాంతంలో మాత్రం ప్రతి రైతు కూడా ఎంతో కొంత భూమిలో గోధుమలు సాగు చేస్తూ ఉంటారని చెప్పారు. మనం ఉన్న ఈ ప్రాంతం ఆదిలాబాద్ జిల్లా ఆ బోధ్ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే గుడిహత్నూర్ మండలంలోని కొలహరి అనే గ్రామం ఇది. సంతోష్ గారు కూడా ఇప్పుడు ఒక ఎకరంలో పంట సాగు చేశారు. గత ఏడాది పండించినప్పుడు కూడా పదహారు పదిహేడు క్వింటాల దిగుబడి వచ్చిందన్నారు. ఈసారి కూడా పదిహేను నుంచి పదహారు పదిహేడు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది చేనును చూస్తుంటే అని చెప్తున్నారు. ఈ చేనును చూస్తే ఇంకా ఇంకొక ఇరవై రోజులైతే పంట కోత దశకు వస్తుంది అనేది వాళ్ళు అంచనా వేస్తున్నారు. నీళ్లు అవసరం మాత్రం వరికి పట్టినన్ని నీళ్లు పట్టవు, కానీ ఖచ్చితంగా నీళ్లు ఇస్తేనే గోధు గోధుమలు పంట తీసుకోగలుగుతాం. నీళ్లు లేకుంటే మాత్రం గోధుమలు సాగు చేయలేమని వాళ్ళు చెప్తున్నారు. స్టార్టింగ్లో అంటే మొక్కలు విత్తనం చల్లుకున్నప్పుడు లేదా మొక్క చిన్న దశలో ఉన్నప్పుడు మాత్రం స్ప్రింక్లర్ల ద్వారా నీళ్ళు ఇచ్చుకుంటాం. ఒక మూడు నాలుగు సార్లు, అంటే పదిహేను రోజులు పన్నెండు రోజుల గ్యాప్ ఇచ్చుకొని వాతావరణాన్ని బట్టి నేల స్వభావాన్ని బట్టి నీళ్లు ఇముడ్చుకునే తీరును బట్టి. తర్వాత చేను పెరిగిన తర్వాత నీళ్లు మాత్రం కాలువల ద్వారా పారిస్తాం. ఎక్కువ నీళ్ళు అవసరం ఉంటాయి, ఎందుకంటే గింజ బరువుగా తూగడానికి కానీ బరువు పెరగడానికి కానీ చెట్టు ఏపుగా రావడానికి కానీ పెద్ద దశలో ఎక్కువ నీళ్ళు అవసరం కాబట్టి కాలువల ద్వారా పారిస్తామని చెప్పారు. మొత్తంగా ఇట్లా చేసుకుంటే జాగ్రత్తగా చేసుకుంటేనైతే మంచి దిగుబడి తీసుకోవచ్చు, మంచి లాభం పొందడానికి అవకాశం ఉంది. ఒక్కోసారి ప్రతికూల పరిస్థితులు ఎదురై సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టుకుంటే మాత్రం తక్కువ దిగుబడి వచ్చి పెట్టిన పెట్టుబడి అక్కడికక్కడి మాత్రమే వచ్చి లాభం పెద్దగా మిగిలే అవకాశం లేని పరిస్థితులు కూడా ఎదురయ్యే ప్రమాదం ఉందనే విషయాన్ని గమనించాలి. మనం మరొక వీడియోలో మరొక పంట సాగులో అనుభవం కలిగిన రైతుతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
ఎస్
గడ్డి పనికి వస్తుందా ఇది?
రాదు పనికి, ఏం రాదు దీనికి.